అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ప్రేమ కలవరం ఇరవై ఐదో భాగం. రచయిత శ్వేత సాయి గారు. ఆఫీస్కి వెళ్తుంటే అన్నయ్య నేను వదిన కూడా వస్తావని దీక్ష అడుగుతుంది. భవానీ గారు నోరు విక్రమ్ కుట్టేయడంతో సైలెంట్గా కోపంగా చూస్తుంది. అది ఎవరు పట్టించుకోకుండా అలాగే అని నలుగురు ఆఫీస్కి వెళ్తారు. ధీరజ్కి జరుగుతున్న అవమానం విక్రమ్తో చెప్తుంది దీక్ష. అన్ని పోస్టులకి న్యూ ఎంప్లాయీస్ని రిక్రూట్ చేయాలని చూస్తారు అన్నా చెల్లెలిద్దరూ. ఆ విషయం తెలిసిన ఉన్న వాళ్ళంతా గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. ప్రతి ఒక్కరూ వెళ్ళి ధీరజ్కి సారీ చెప్తారు. అతని వాల్యూ తెలుస్తుంది అందరికీ. అలాగే అతన్ని వెనుకబడిన అమ్మాయిని కూడా స్పాట్లో జాబ్ల నుండి తీసేస్తారు. ఆమె చేసిన తప్పులు అందరి ముందు ఒప్పుకునేలా చేస్తుంది దీక్ష. నలుగురు కూర్చుంటే దీక్ష నుంచి అన్నయ్య ఒక నిర్ణయం తీసుకున్నాను అని తను ఇంట్లో నుంచి వేరే వెళ్ళాలనుకోవడం గురించి చెప్తుంది. మంచి నిర్ణయం అని విక్రమ్ కూడా ఓకే అంటాడు. ఇక నా ఇష్టంతో పని లేదా, తను ఎలా వచ్చి నా ఇంట్లో ఉంటుందిరా అని ధీరజ్ అడుగుతాడు. నా సేవింగ్స్ అన్నీ కలిపి నీ శాలరీ అమౌంట్ మొత్తంతో ఒక చిన్న టూ బీహెచ్ ఫ్లాట్ కొన్నాను పతిదేవుడు కారు, అందులో ఉందాము, నాకు నీతో ఉండటానికి అది సరిపోతుంది కదా అని అంటుంది ఆవిడ. మొత్తానికి నిర్ణయం తీసుకొని నాకు నువ్వు చెప్తున్నావన్నమాట అని అంటాడు. అంతేగా మరి అని అంటే ధీరజ్ వెళ్ళిపోతాడు. అతని వెనకే వెళ్ళి అతని బ్రతిమలాడు వరి ఒప్పిస్తుంది దీక్ష. అదే అతనికి ముందు నుండి ఇష్టం కావడంతో ఒప్పుకుంటాడు. అది విషయం వచ్చి విక్రమ్ సిరితో చెప్తారు. కానీ మీ ఇద్దరి కార్యం అయ్యాక వెళ్దురు గాని అని సిరి చెప్పడంతో అలాగే అని అంటారు. నేను మాట్లాడతాను పంతులు గారితో, మీకు ఈ రోజైనా ఓకే కదా అని. నాకు ఎప్పుడైనా ఓకే వదిన, మీ అన్నయ్యకే డౌట్ అని దీక్ష అంటుంటే విక్రమ్ నవ్వుకుంటాడు. సిరి కూడా అవును నేనే వద్దన్నాను కదా అని ఒక లుక్ ఇస్తే మరి కాదా అంటుంది. నవ్వుకుంటారు అందరూ. ఆ నలుగురు కలిసి ఆ రోజు చాలా బాగా హ్యాపీగా గడుపుతారు. సిరి మాటలను బట్టి ఆమె కూడా నార్మల్ అయిందని దీక్షకి అర్థమవుతుంది. వదిన అన్నయ్యని నువ్వు క్షమించేశావా, నీకు కోపం పోయిందా అని అంటే ఆ పోయిందిలే అని చెప్తుంది. వావ్ ఎంత గ్రేట్ న్యూస్, ఇంత మూడీగా చెప్తావేంటి అని దీక్ష. సెలబ్రేట్ చేసుకుందాం అందరం కూడా, డిన్నర్కి బయటికి వెళ్దాం, ఫుల్గా ఎంజాయ్ చేద్దాం. అలా నలుగురు కలిసి డిన్నర్కి వెళ్తారు. ఎలాగూ మీకు ఓకే కదా, ఇద్దరికీ ఒకేసారి పెట్టేసుకుందాం అంటుంది దీక్ష. నో అని చెప్తాడు విక్రమ్ సిరి ఇద్దరు. ఏ అన్నయ్య ఏమీ లేదు, నాకు కొంచెం టైం కావాలంటాడు. సిరి కూడా వద్దు అనడంతో దీక్ష మెల్లిగా ఏంటోది నా అంత కంగారు అని అడుగుతుంది. అది ఈ టాటో విషయం అన్నయ్యకి చెప్పలేదు, అందుకే కాస్త టైం కావాలి అని అంటుంది. సరే జాగ్రత్త, ఈ రోజు మాది కంప్లీట్ అయితే నేనే మీకు టిప్స్ ఇస్తానని చెప్తుంది దీక్ష నవ్వుతూ. సరే అని నవ్వుతూ సిరి కూడా కంచు ఇలాగే వాగకు, రాత్రికి పాపం మా అన్నయ్య బెదిరిపోతాడు. ఏం కాదమ్మా, నన్ను బెదరకొట్టకపోతే అంతే చాలా ఆయన గారు అని అంటుంది. ఏదో ఇంట్లో ఒప్పుకోరు అని అడిగాడు కానీ లేదంటే అస్సలు వదలడని చెప్తుంది గొప్పగా. అబ్బో ఎంజాయ్ అని తింటూ ఉంటే దీక్షకి సైగ చేసి ఆమెని ధీరజ్ పక్కకు పంపి సిరి పక్కన కూర్చుంటాడు విక్రమ్. ఏంటి ఇటు సైడ్కి వచ్చారు, సూప్ కావాలని అడుగుతుంది సిరి. ఇంకా నన్ను టార్చర్ చేయడం అవ్వలేదా మేడం? అది సరే ఎందుకు వద్దన్నావు చెప్పు అని అడుగుతాడు. ఏం లేదంటుంది. ఏదో సఫర్ అవుతున్నావు కొన్ని రోజులుగా, దేని గురించి అని అడుగుతాడు. అదేమీ లేదు, ఏదో కాస్త భయం, ఆ రోజు నేను నేను ముందు అడిగాను కదా అందుకని అంటే సిరి కోపంగా వస్తుంది అతని స్వరం. అతను తినడం ఆపేసి హ్యాండ్ వాష్కి వెళ్ళిపోతాడు. వెనక్కే వెళ్తుంది సిరి. అక్కడ ఎవరూ లేకపోవడంతో సారీ అని అంటుంది. ఎందుకు ప్రతిసారి దాన్నే తెస్తావు? ఆ రోజు నీ కళ్ళల్లో ఎనలేని ప్రేమను చూశాను నేను, అది తప్ప ఇంకేమీ కనిపించలేదే నాకు. ఇప్పుడు అనిపిస్తోంది ఆ రోజు నువ్వు అడగగానే ఆగిపోయినందుకు నా మీద నాకే కోపం వస్తోంది అని వెళ్తూ ఉంటే సారీ ఇంకెప్పుడు అనను అంటుంది సిరి. దీక్ష వాళ్ళు కొత్త ఇంటికి వెళ్ళాక మనం మన గురించి ఆలోచిద్దామంటే ఇప్పుడు నేనేం అడగలేదు కదా, దూరం ఎందుకు అని, ఎందుకు నువ్వు డల్గా ఉన్నావు అని మాత్రమే అడిగాను. ఏమీ లేదు బాగానే ఉన్నానని కవర్ చేసి, కానీ నువ్వు ఎందుకో తినలేదు, నువ్వు తినలేదు కదా అని, సరే రా ఇద్దరం కలిసి తిందామని అంటాడు. లేదు వెళ్ళాలి విక్కీ, వెళ్ళి దీక్ష రెడీ చేయాలి. అవును నేను వాళ్ళ రూమ్ని రెడీ చేయాలి కదా అంటే సరే పద అని వెళ్తారు. సిరి అనుకున్నట్టే దీక్షను రెడీ చేసే పనిలో పడితే విక్రమ్ ధీరజ్ బెడ్ను రెడీ చేసే పనిలో పడతారు. ఎవరి ఫస్ట్ నైట్కి వాళ్ళే ఇలా బెడ్ రెడీ చేసుకునే అదృష్టం నాకే దక్కిందేమో విక్రమ్ అని ధీరజ్ అంటుంటే, నిజమే ఎంతైనా నువ్వు లక్కీ, అందుకే నా చెల్లి దొరికింది నీకని చురక వేస్తాడు విక్రమ్. నిజమే పిచ్చి ప్రేమ నేనంటే దానికి, ఒక్కసారి కూడా నేను లేకుండా కలకనలేదు తన జీవితం గురించి, నేనే బాధ పెట్టాను దాన్ని అని బాధగా చెప్తుంటే okay all the best enjoy Deeksha జాగ్రత్త అని అంటే, హలో తను నా భార్య సార్, నీకన్నా చాలా బాగానే చూసుకుంటానని ధీరజ్ అంటుంటే ఇద్దరు నవ్వుకుని హక్ చేసుకుని విక్రమ్ బయటకు వచ్చేస్తాడు. సిరి దీక్ష రెడీ చేసి భవానీ గారు సరోజిని గారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని, ఇప్పటిదాకా తన లైఫ్ గురించి మీరు ఏమనుకున్నారో నాకైతే తెలియదు, కానీ ఈరోజు తన జీవితంలో కొత్త రోజు మొదలు పెట్టబోతోంది. ఒక అమ్మగా నాన్నమ్మగా తనని ఆశీర్వదించండి అని ఇద్దరి కాళ్ళ మీద పడి సైలెంట్గా వెళ్ళిపోతుంది దీక్ష. ప్రతి అమ్మాయి పెళ్ళి దాని తర్వాత జీవితం గురించి చాలా కలలే కంటుంది. తన జీవితం బాగుండాలని, పెళ్ళయ్యాక మెడలో తాళి పడ్డాక భర్తతోనే జీవితం, తనని ధీరజ్ అన్నయ్య నుండి దూరం చేయాలని మీరు రేపు తనని చూసాక కూడా అనిపిస్తే అలాగే చేద్దురంటుంది సిరి. ప్రేమ విషయం పక్కన పెడితే భర్తకి దూరంగా ఉండమని మీకు చెప్తే వింటారా అత్తయ్య? పెళ్లి బంధం ఒక రోజైనా ఎన్ని సంవత్సరాలైనా ఒకటే, వాళ్ళని విడదీయకండి ప్లీజ్ అని చెప్పి వెళ్ళిపోతుంది. మరేమీ మాట్లాడకుండా ఉండిపోతారు ఇద్దరు. వదిన టెన్షన్గా ఉందని చేతులు నలుపుకుంటున్న దీక్షను చూసి, అరే భయం లేదు నాకే టిప్స్ చెప్తానన్నావు, మరి ఏంటిది అని చేతులు కట్టుకుని అడుగుతుంది సిరి. అబ్బా అది రేపు సర్లే కానీ రేపు ఇప్పుడు భయంగా ఉందని చెప్తుంది. ఏం కాదులే నీ ధీరజ్ కదా, అయినా చెప్పడానికి బాగానే ఉంటుంది, ఆ టైంలో వెళ్ళు అని పాల గ్లాస్ చేతికిచ్చి రూమ్ లోపలికి వదిలి తన రూమ్కి వెళ్ళిపోతుంది సిరి. ఏంటి మేడం అయ్యిందా పంపడం అని అంటే తను టెన్షన్ పడుతోంది ఏమవుతుందో అని అంటే అది వాళ్ళు చూసుకుంటారులే, నీకు ఈ టెన్షన్ ఉంటే టైం అడిగావు కదా అని అంటాడు విక్రమ్. అవును కాదు అన్నట్టు తల అడ్డంగా ఊపుతుంది సిరి. సరే నీకోసం ఎన్నాళ్ళైనా వెయిట్ చేస్తా, నో ప్రాబ్లం రా అని ఆమెను తీసుకుని బాల్కనీలోకి వెళ్ళి ఫ్రూట్ బౌల్స్ తెచ్చి ఆమెకు తినిపిస్తూ అతను తింటాడు. లోపలికి వెళ్ళిన దీక్షను చూసి ఏంటే అమ్మాయిలాగా వచ్చావు, పైగా సిగ్గు కూడా అంటుంటే ఏంటి నీ ఉద్దేశం, నాకు సిగ్గు లేదనా ఏంటి? అప్పుడు ఏదో నువ్వు దూరం అవుతావని అలా చేశాను, నేనేం అలా కాదు అంటే అలా అని నేను అనలేదు తాత, నాకు తెలియదా నా దీక్ష గురించి అంటూ ఆమెని బెడ్ వరకు తీసుకుని వచ్చి ఆ గ్లాస్ తీసుకొని పక్కన పెడితే అయ్యో అది తాగాలంటుంది చెయ్యి ముందుకు పెడుతూ. అయితే తాగించని ఆమె చేతికే ఇస్తాడు. నేనా అంటూ అది తీసుకొని మెల్లిగా అతని నోటి ముందు పెడుతుంది. కాస్త తాగి గ్లాస్ తీసుకొని ఆమెకు తాగిస్తాడు. ఇద్దరు పంచుకున్న పాల వల్ల ఖాళీ అయిన గ్లాస్ అక్కడ పెట్టి ఆమెను అతని మీదకి లాక్కొని నాకు రెడ్ కలర్ శారీ కావాలని చెప్పాను కదా అని అంటాడు. ఇది బాలేదా అంటుంది. ఆ రోజు కట్టావు కదా అలా కావాలని అడిగితే రేపు కడతాను, ఈరోజు తెల్ల చీరనే కట్టాలంట అని చెప్తే ఆమె పైటని లాగేస్తాడు. గుండెల మీద ఇది ఉండటం నాకు నచ్చలేదు అని అంటాడు. అందుకే తీస్తున్నానని ఆమెకి దగ్గరగా వెళ్ళి చేతులు తీస్తూ ఇక నుండి రెడ్ శారీ అయితేనే నీ ఒంటి మీద ఉంటుంది, ఇంకా ఏది ఉన్నా ఇలాగే నేల చేరుతుందని మొత్తం చీరని లాగేస్తాడు. ఆమె నవ్వుతూ వెనక్కి తిరిగితే వెనక నుండి ఆమె నడుమును చుట్టుకొని భుజం మీద పంటి ఘాటు వేస్తాడు. ఇంత బాగున్నావేంటే అంటూ బ్లౌజ్ బ్యాక్ ఉన్న థ్రెడ్స్ లాగి వీపు మీద అదర సంతకాలు చేస్తాడు ధీరజ్. ఏమీ మాట్లాడలేని మౌనంలోకి చేరిపోతుంది దీక్ష. మెల్లిగా ఆమె నుండి వేరైన వస్త్రాలు నేలకు చేరగానే ఆమె మీదకే ధీరజ్ చేరతాడు. ధీరజ్ ఆమెను గట్టిగా హత్తుకొని thanks, నువ్వు నన్ను ఎక్కడ వదిలేస్తావో అని చాలా భయపడ్డాను, నువ్వు ఇంకొకరిని చేసుకున్న మరుక్షణం నీకే కాదు ఈ లోకంలోనే లేకుండా పోవాలనుకున్నానని కన్నీటితో చెప్తాడు ధీరజ్. ఏంటిదంటూ కంగారుగా పైకి లేవకపోతే అసలు లేవనివ్వడు. ఆమెని మెడ మీద వెచ్చటి ముద్దులిస్తూ ఆమెను ఉక్కిరి బిక్కిరి చేస్తూ అతని ప్రేమని తెలపడం మొదలు పెడతాడు. ఆమె అదుపు తప్పుతున్న ఊపిరికి అతను అదురుతున్న హృదయం అతని తాకిడికి ఉత్తేజమవుతూ ఉంటే ఆమె పెదవుల్ని అందుకుంటాడు అతను. ఇది విరహాగ్ని రేగుతున్న వేళ ఒకరు గాలి దూరనంత దగ్గరగా హత్తుకుంటే ఒకరి ప్రేమ ఒకరికి నిలువెల్లా తడివేస్తూ ఒకరిలో ఒకరు అందంగా కరిగిపోతారు. ఆమెని ముట్టు చుట్టుకొని పడుకుని ఉన్న ధీరజ్ thanks for everything, నువ్వు లేకపోతే ఒంటరిగా మిగిలిపోయేవాడిని, నిన్ను బాధ పెట్టినందుకు సారీ, నువ్వు లేకపోతే ఒక్కడినే రోజు ఏడుస్తూ చావు కోసం ఎదురుచూస్తూ ఉండేవాడిని అని చెప్తూ ఉంటే అందుకేగా నా ప్రాణాన్ని వదిలిపెట్టలేదని అతని వీపుపై తిరిగి పెదవులు అందుకుంటుంది. ఆమెని గట్టిగా పట్టుకొని ఆ ముద్దుని కూడా కొనసాగిస్తాడు. మెల్లిగా వదిలి కన్నీరు తుడిచి ఇలా నువ్వు ఎమోషనల్ అయితే నేను వెళ్ళి రేపు రెడ్ శారీని కట్టుకుంటాను అంటే నో వే అని అంటూ ఆమె నడుము పట్టి దగ్గరికి లాక్కొని కొన్ని రోజులు కాదు కాదు నెలల వరకు రెడ్ శారీని ఒంటిని తాకటానికే ఛాన్స్ లేదంటూ ఆమె మీదకి చేరతాడు. అలా ఆ రాత్రి ఇద్దరు ఒకరి ప్రేమను ఒకరు రుచి చూస్తూ నిద్రను తరిమేసి ఒకరిలో ఒకరు చేరిపోతారు. నెక్స్ట్ డే సిరి లేచి పూజ చేస్తే వెళ్ళి చూస్తే ఇంకా లేవరు. సరే అని వదిలేస్తుంది. ఆఫీస్కి వెళ్ళాలనుకుని కూడా ఆగిపోతుంది దీక్ష కోసం. ముందు ఆమె కంగారు ఏమైందని.
రేపు తను ఏం ఫేస్ చేయాలో తెలుసుకోవాలనే భయం, అందుకే అక్కడ ఉంది. మత్తుగా తెరిచిన కళ్ళు వెన్నెల దాటి తొలి సూర్యకిరణాలు దాటి మధ్యాహ్నపు సూర్యుని వేడి తెలుస్తూ ఉంటే కళ్ళు నలుపుతూ లేస్తుంది దీక్ష. ఆమెను చుట్టుకొని ఉన్న ధీరజ్ చూసి బెడ్షీట్ భుజం దాకా కప్పుకుంటుంది. అరే నువ్వు లేచే ఉన్నావా, నన్ను లేపాలి కదా అని అంటే పడుకుంటే ముద్దుగా బాగున్నావు అని అంటుంది. పెట్టుకో మరి అని ముద్దు నిద్రపోతుంటే ఎందుకులే అని పెట్టలేదు అని ఆమెకి మూతి మీద ముద్దిచ్చి ఇలానే ఎన్ని పెట్టానో నీకు తెలుసా ఇప్పటికీ అంటే దొంగ అని అంటుంది. అతను ముద్దిచ్చిన చోట తుడుచుకుంటూ మరి మిగిలిన చోట్ల కూడా తుడుచుకో అంటే ఏంటి అంటుంది. నిద్రలో ఇంకా చాలా చోట్ల పెట్టానని తుడుచుకో అంటే ధీరజ్ నిన్ను అని మీదకు వెళ్తుంది. దీక్ష కాసేపు పడుకోవచ్చుగా అని అడుగుతాడు. టైం ఎంతైందని అడుగుతుంది. పన్నెండేమో అంటాడు. వామ్మో అని లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది దీక్ష. ఆమెని చూసి నవ్వుకుంటాడు. రెడీ అయి బయటికి వెళ్ళిన దీక్షని చూసి తన రూమ్లోకి లాగుతుంది సిరి. వదిన ఏంటిది అంటే దీక్ష చెప్పు అంతా ఓకేనా, నాకు చాలా టెన్షన్గా ఉంది, ఇబ్బంది ఏం లేదు కదా అని అడుగుతుంది. వదిన ఏం కాలేదు, నేను బాగానే ఉన్నాను అండ్ మీకు చాలా చెప్పాలంటుంటే సరే ముందు టిఫిన్ చేయండి తర్వాత వింటాను అని అంటూ సరే అని దీక్ష ధీరజ్ దగ్గరికి టిఫిన్ తీసుకొని వెళ్తుంది. అతను ఆ ప్లేట్ తీసుకొని ఆమెకు తినిపిస్తూ అతను కూడా తింటాడు. ఇద్దరు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ తింటారు. భవానీ గారు కూతుర్ని బయటికి వస్తే చూడాలని వెళ్ళి సంతోషంగా ఉన్న తన కూతుర్ని చూసి లోపలికి వెళ్ళలేక వెనక్కే వెళ్ళిపోతారు. ఇన్నాళ్ళు లేని నవ్వు కూతురి ఫేస్లో కనిపించేసరికి ఆవిడ ఏమీ అర్థం కాక అలాగే ఉండిపోతారు. టిఫిన్ అయిపోయి ప్లేట్ని ఆమె చేతికి ఇచ్చి త్వరగా రా అని అంటే దేనికి అని అంటుంది. దానికే అని అంటాడు. బుద్ధి లేదా, నైట్ అంతా కూడా నిద్రపోకుండా ఇప్పుడు మళ్ళీ అదే కావాలంటూ చక్కగా బుద్ధిగా పడుకో అని చెప్తుంది. నాకే కాదు నీకు రెస్ట్ అవసరమే అంటే నేను కాసేపు వదినతో ఉండొస్తాను అని చెప్తుంది. సరే వెంటనే వచ్చేయ్ అని చెప్పి పడుకుంటాడు. విండోలో నుండి బయటకు చూస్తున్న సిరి నడుము గిల్లుతుంది దీక్ష. టక్కున ఉలిక్కిపడి వెనక్కి తిరిగి ఏంటి దీక్ష నువ్వు ఈ పనులు అంటే ఏ మా అన్నయ్యని గిల్లాలా ఏంటి అని అంటుంది. అదేం కాదులే అంటే నిజం చెప్పు వదిన, అన్నయ్య అనుకున్నావు కదా అంటే ఏం కాదులే వచ్చి కూర్చో అంటూ కూర్చోమని టిఫిన్ చేశావా అని అడుగుతుంది. ఆ తిన్నాను, చెప్పు ఏంటి నీ డౌట్స్ అని అడుగుతుంది. ఏం లేదు, ఈ టాటూ చూసి మీ అన్నయ్య ఎలా రియాక్ట్ అవుతాడు అని భయంగా ఉంది, అందుకే కాస్త టైం తీసుకోవాలనుకుంటున్నాను అని సిరి చెప్తుంది. ఏమో చెప్పలేం, అది చాలా చిన్న విషయం కానీ ఆ టైంలో చూస్తే ఎలా రియాక్ట్ అవుతాడో కానీ ప్లేస్ మ్యాటర్ కదా అందుకే భయం అంటుంది దీక్ష. అదే కదా నా బాధ అని సిరి డల్గా అయిపోతే పోనీ తీయించేయి అంటే అమ్ము అని పైకి లేస్తుంది. ఏమైంది వదిన అని అడుగుతుంది దీక్ష. ఆమె గుండెల మీద చేయి వేసి వద్దు నా వల్ల కాదు అంటుంది. ఎందుకు వదిన, అన్నయ్య అంటే అంత ఇష్టమా నీకు అని అడుగుతుంది దీక్ష. ఏమో తెలియదని కూర్చున్న దీక్ష ఒడిలో పడుకొని ఎందుకో తెలియదు, ఎంత అంటే మాత్రం నేను చెప్పలేను, చాలా చాలా ఏదైనా చేస్తాను విక్కీ కోసం అని అంటుంది. సరే అంత ప్రేమ ఉంది కదా, అది అన్నయ్యకి తెలుస్తుంది, ఏమీ కాదులే అని చెప్తుంది. సరే ఇది చెప్పు, ఏమైంది, నైట్ బాగా ఎంజాయ్ చేసావా అని అంటే నీకు ఓపిక ఉంటే ఏం జరిగిందో కూడా చెప్తానని అంటుంది. వద్దులే తల్లి, నువ్వు చెప్పినా చెప్పే రకానివే అని దండం పెడుతుంది సిరి. సరే నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకోలే అని పైకి లేస్తుంది. ఓకే అని వెళ్ళి నిద్రపోయిన ధీరజ్ పక్కనే చేరి పడుకుంటుంది. ఆ రోజు నైట్ లేట్గా వచ్చిన విక్రమ్ ఆమెను చూసి ఆకలి సిరి అని అంటుంటే వెళ్ళి ఫ్రెష్ అయ్యి రా తిందామని ఆమె తెచ్చి అతనికి తినిపిస్తుంది. ఆమె తింటూ అతను ఏమైనా చేసి త్వరగా ముహూర్తం పెట్టుకుందామని అడిగితే అప్పుడే వద్దని చెప్పాలనుకున్న ఆమె ప్రశ్నకి విరుద్ధంగా ఆమెను గట్టిగా చుట్టుకొని సిరి కొన్ని రోజుల తర్వాత మీ ఇంట్లో మన ఫస్ట్ నైట్ ప్లాన్ చేస్తానులే అంటాడు. అలాగే విక్కీ అంటూ అతని జుట్టు నిమురుతూ చెప్తుంది. ఏమైంది అని అడగవా అంటూ ఆమె నడుము గిల్లి బాగా వర్క్ ఉంది ఆఫీస్లో అందుకే అని చెప్తాడు. సరే నేనేం అడగలేదు కదా ఇప్పుడు అని అంటుంది సిరి. ఇద్దరు నిద్రపోతారు. నిద్రపోతున్న సిరి ముఖంలో ముద్దుగా ముందుకు వచ్చిన మూతికి చిరుముద్దు ఇచ్చి ఎందుకే ఇంత పిచ్చి ప్రేమ నేనంటే నీకు అనుకొని అది వరకు ఆమె గుండెల మీద ఏదో చూసిన గుర్తు వచ్చి ఆమె ఎదభాగం మీద ఏముందో చూడాలని మెల్లగా చున్నీ మీదకి బిగుసుకొని ఉంటుంది. అబ్బా ఇక్కడ ఉంది నేనే కదా, నిద్రపోయేటప్పుడు చున్నీ ఎందుకని ఆమెని ముద్దుగా కసురుతూ మెల్లిగా చున్నీ తీసే ప్రయత్నం చేస్తాడు. ఆవిడ ఎక్కడ లేస్తుందో అని మెల్లగా తీసిన అతను అంతే మెల్లగా ఆమె చేయి పక్కకి అని గుండెల మీద డ్రెస్ కిందకి జరుపుతూ ఉంటే ఏదో తాకిడికి తెలిసిన సిరి టక్కున లేస్తుంది. అతని చేయి ఎక్కడుందో చూసిన ఆమె ఏ విక్కీ అని పైకి లేస్తుంది. కథ కొనసాగుతుంది. మరి ఆ గుండెలపైన విక్కీ పేరు ఉన్న టాటూని చూసి అతను ఎలా రియాక్ట్ అవుతాడు? మరి సిరి ఎందుకు విక్కీని ఆమోదించినా కూడా అతన్ని యాక్సెప్ట్ చేయలేకపోతుంది? మరి ఏమైనా జరిగిందా అసలు? మరి వీళ్ళిద్దరూ కలుస్తారా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.